సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచించారు. ఈ సందర్భంగా వాకర్స్ కి సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొబైల్ ఫోన్లలో ఇచ్చే APK లింక్స్ ఎవరూ ఓపెన్ చేయవద్దని, సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడొద్దని చెప్పారు. ఎవరైనా సైబర్ నేరాలకు పాల్పడినట్లు సమాచారం వస్తే తమకు తెలియజేయాలని సూచించారు.
నెల్లూరు పోలీస్ దయచేసి కూర్చోండి, అర్థం చేసుకోండి.
ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్న మన నెల్లూరు జిల్లా ప్రీతం నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారికి అందరూ బిగ్ క్లాప్స్. వచ్చి సైబర్ ఎస్ఐ గారిని సార్, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, దయచేసి రావాలి సార్. ఈ చైర్స్ అన్ని కూడా ఆక్యుపై చేయాల్సిందిగా కోరుతున్నాము. One by one, one by one sir, sir one by one sir. Sir, ఈ యొక్క కార్యక్రమానికి మనకు చాలా చక్కగా ఈ నెల్లూరు జిల్లాలో సైబర్ క్రైమ్ మీద పనిచేస్తున్న
చేసినప్పుడు వాళ్ళు పేరు కూడా సేమ్ అలాగే పెట్టుకుంటారు కాబట్టి వీటి గురించి చాలా మంది అవగాహన లేక
మీరు ఒక్కరే వినటం కాదు సార్ ఈ విషయాన్ని, మీరు వెళ్ళి ఇంకా చాలా మంది మీ బంధువులకి, ఫ్రెండ్స్కి, మీ
తర్వాత ఇలా చెప్పిన తర్వాత మీ అకౌంట్లో నుంచి మీరు కోర్టు ఖర్చులను లేకపోతే ఇంకా లాయర్ ఫీజులను మీకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాము, మాకు కోఆపరేట్ చేయండి, మీ బ్యాంక్ అకౌంట్ మీ డీటెయిల్స్ పెరుగున్నాయి. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ వాడడం ప్రతి ఒక్కరికి ఏదో మీ మొబైల్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిందనో మీ బ్యాంక్ అకౌంట్కి చాలా అమౌంట్, కోట్ల రూపాయల అమౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయి, మీ అకౌంట్ వెరిఫై చేయాలనే ఉద్దేశంతో మీ అకౌంట్లో డబ్బులన్నీ ఇట్లా సుప్రీంకోర్టుకి మీకు చాలా గౌరవం ఇచ్చి మాట్లాడతారు. సీనియర్ సిటిజన్స్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ చాలామంది దీనికి గురవుతున్నారు. చూసుకున్నా కూడా మెయిన్ ఎక్కువగా సార్ సీనియర్ సిటిజన్స్కి డిజిటల్ అరెస్ట్ అనే ఫ్రాడ్ దాదాపు క్రోర్స్లోనే అమౌంట్ లాస్ చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి అట్లాంటి ఏమైనా ఫేక్ కాల్స్ ఏమైనా వచ్చినప్పుడు మీకు 100% అది ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ యూనిఫామ్లో ఉంచి ఎప్పటికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కాల్ చేయదని గుర్తుపెట్టుకోండి సార్. మీకు తెలిసిన వాళ్ళకి కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్.
క్షణాల్లో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అందరికీ.
ఆడించుకోవద్దు. వెనకాలంతా very good. Utilizing of social media కూడా తగ్గి.
ఈరోజు యాజ్ అ పార్ట్ ఆఫ్ మన అవేర్నెస్ క్యాంపెయిన్స్ సైబర్ క్రైమ్ మీద మనం ఒక awareness campaign at ACSR stadium చేయటం జరిగింది. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కొంతమంది అండ్ స్టూడెంట్స్ కొంతమంది పాల్గొన్నారు. ఇందులో మెయిన్గా మనం డిజిటల్ అరెస్ట్ గురించి, లోన్ యాప్స్ ఫ్రాడ్స్ గురించి, ఏపీకే ఫైల్ ఫ్రాడ్స్ గురించి అండ్ ఈ సోషల్ మీడియాలో ఫొటోస్ తప్పుగా వాడటం గురించి ఎవరైనా అండ్ మార్ఫింగ్, సైబర్ స్టాకింగ్ ఇవన్నీ చేయటం గురించి మనం అవేర్నెస్ రేస్ చేయటం జరిగింది. ఇంపార్టెంట్గా సైబర్ క్రైమ్లో ఏవైతే మనీ, ప్రాపర్టీ లూజ్ అవుతున్నామో అది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అండ్ దాన్ని ట్రేస్ చేయటము అనేది చాలా లేయర్స్లో ఉంటుంది కాబట్టి ఇంట్రికేట్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. అండ్ చాలా కేసెస్ చేస్తున్నాము, బట్ ఇమీడియట్గా రిపోర్టింగ్ జరిగితేనే we are able to solve అది. అందుకని ఆ అవేర్నెస్ చెప్పడం జరిగింది. 1930లో కానీ ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కానీ వెంటనే రిపోర్ట్ చేయాలి అన్నది అందరితో షేర్ చేయటం జరిగింది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మనం అందరము 2026లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుండగా సైబర్ హైజీన్ అనేది మెయింటైన్ చేసి మన డిజిటల్ స్పేస్ క్లీన్గా ఉంచుకునేట్టుగా మనం ముందుకు వెళ్తామనేసి ఆశిస్తున్నాము. అలానే ట్రాఫిక్ మీద కూడా మనం చాలా ఎక్కువగా ట్రాఫిక్ అవేర్నెస్ చేస్తున్నాము. మనం నెల్లూరు జిల్లాలో కూడా especially on two wheelers deaths ఎక్కువ జరుగుతున్నాయి అండ్ నేషనల్ హైవేలో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి మెయిన్గా హెల్మెట్ వేసుకోవటం మీద, ఆ అవేర్నెస్ మీద అండ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా ఉండటం, ఈ రెండింటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈరోజు కూడా New Year's Eve 31st night, so అందరికీ స్పిరిట్స్ చాలా హై ఉంటాయి. బట్ ఆ హై స్పిరిట్స్లో డ్రైవింగ్ చేయొద్దు. మేము అందరం ఈరోజు నైట్ రోడ్ల మీదనే ఉంటాము పోలీస్. సో మీరు అది తెలుసుకొని మీ సెలబ్రేషన్స్ ప్లాన్ చేసుకోండి. డెఫినెట్లీ ఒక డెసిగ్నేటెడ్ డ్రైవర్ అనేది ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చేయొద్దు. ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. అండ్ హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉండాలి. We really wish a very happy and prosperous 2026. So take care, stay safe. Thank you. ఉంటాయండి, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి. అవి మెయిన్గా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది అండ్ హెల్మెట్ లేకుండా నడపటం అనేది చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. అలానే bars and pubs and restaurants వీటి అన్నిటి రెస్పాన్సిబిలిటీ అక్కడ నుండి బయటకు వచ్చే వాళ్ళు డ్రంకన్ కండిషన్లో డ్రైవింగ్ చేసుకుంటూ వస్తే it is their responsibility. వాళ్ళే క్యాబ్స్ పెట్టుకొని వాళ్ళు పంపించుకోవచ్చు ఆర్ వాళ్ళే డ్రాప్ చేసుకోవచ్చు. బట్ అక్కడ నుండి వస్తే అండ్ బయట అక్కడ మన పోలీస్ ప్రెజెన్స్ ఉంటుంది. So responsibility on the organizers ఉంటుంది. ఎటువంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఆర్గనైజ్ చేసినా కానీ వాళ్ళ పర్మిషన్స్ కూడా ఆ రకంగానే ఇవ్వటం జరిగింది, కండిషనల్ పర్మిషన్స్. ఓకే.